ఇటీవలి కాలంలో తెలుగులో చాలా మంచి కవిత్వం వస్తుంది. ముఖ్యంగా యువ కవులైనటువంటి ఆధునిక వచన కవులు చాలా మంచి కవిత్వం రాస్తున్నారు. అయితే వారు తమ కవితలను సంకలనంగా వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కొన్ని కవితా సంకలనాలు చూస్తుంటే ఒక కవితకి ఇంకొక వస్ కవితకి వస్తువులో చాలా తేడాలు కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి వస్తువులు ఆయా సంఘటనల మీద ఆధారపడి వస్తువుని ఎంపిక చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక సంవత్సరం పాటు కానీ రెండు సంవత్సరాల పాటు కానీ రాసిన కవితల్ని ఒక సంకలనంగా అచ్చు వేసుకునేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకొని ఆ సంకలనంలో తొంభై శాతం క- కవితలు, కనీసం ఎనభై ఐదు శాతం కవితలు ఒకే వస్తువుకు సంబంధించినటువంటి వాటిని ఎంపిక చేసుకునేటట్లయితే దానివల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. విమర్శకులు ఆ కవిత్వాన్ని అంచనా వేసేటప్పుడు కూడా ఆ కవికి ఎక్కువ ఉపయోగం జరుగుతూ ఉంటుంది. మిగతా వస్తువులో అక్కడక్కడ వేర్వేరు వస్తువులు ఉన్నా కూడా ఎక్కువ భాగం ఒకే వస్తువుకు సంబంధించినటువంటి ఉంటే బాగుంటుంది. కొంతమంది వచన కవులు ఈ జాగ్రత్త తీసుకుంటున్నారు, మిగతా వారికి కూడా అవసరం.